ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అమ్మవారి దయ వలన మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో అమ్మవారి సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ చూడగానే నా పాదములను తాకమ్మ, చిరకాల కోరికను నేను నెరవేర్చబోతున్నాను అంటున్నారు. మరి అమ్మవారి సందేశంలోని అర్థం ఏంటో, అంతరార్థం ఏంటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తూ ఉన్నారా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అమ్మవారి సందేశం తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఏదైనా అవ్వచ్చు. కానీ ఆ సమస్య అమ్మవారి దయ వలన ఆ సందేశాల రూపంలో మాకు ఉన్న చోటునే మాకు మంచి పరిష్కార మార్గాన్ని తెలియచేస్తూ ఉన్నారు. అమ్మవారి సందేశం గురించి తప్పకుండా తెలుసుకుందాం. బిడ్డ చూడగానే ఈరోజు నీ తల్లినైనటువంటి నన్ను, అలాగే నీ దుర్గమ్మను నా పాదములను తాకిన ఒక్కసారి నీ చీరకారి కోరి కోరిక గురించి ఒక్కసారి మరలా ఈ దుర్గమ్మలో మనసులు తలుచుకొని ఒక్కసారి నీ కోరిక గురించి వేడుకో. ఈ దుర్గమ్మ ఈరోజు నీ కోరిక తప్పకుండా నెరవేర్చబోతూ ఉన్నాను. చూడమ్మా, సాక్షాత్తు ఆ భగవంతుడే మనకు ఈ సందేశాలను పంపించడం అనే సందేశాలను మనం వినగలుగుతాం. మనకు చేతనైనటువంటి పనిని మనం చేసుకోగలిగి మన కోరికను తీర్చుకోవడం, ప్రతిరోజు ఆ తల్లి యొక్క దర్శనానికి వెళ్ళడం, ఆ దర్శన భాగ్యాన్ని మనకు మనం కలిగించుకోవడం, ఇవన్నీ కూడా ఒక అదృష్టంగా భావించటమేనండి. అమ్మవారు మనకు ఎప్పుడైనా సరే మన జీవితానికి మనకు సరైన విధంగా ప్రసాదిస్తారు. మనిషి జీవితాన్ని మనకు అంటే ఒక అందమైనటువంటి గాజు బొమ్మలాగా అందంగా ఉంటుంది. కానీ దాన్ని మనం ఏ విధంగా శుద్ధి చేసుకుంటున్నాము అనే దానిలోనే ఉంటుంది మన అదృష్టం అనేది. ఒక్కొక్కసారి మనం అనుకున్నటువంటి పనులు సజావుగా సాగవన్నమాట. అటువంటి సమయంలో మనం బాధపడవలసిన పని లేదండి. మన దగ్గర లేని వాటి కోసం చూసుకుని బాధపడుతూ ఉంటాం. కానీ ఎప్పుడూ కూడా మన దగ్గర ఉన్న దాంట్లో చూసుకున్న సంతోషాన్ని మాత్రం మురిసిపోవాలి. అదే మనకు అమ్మవారు మనకు అన్ని విధాలుగా మంచి సంతోషాలను అన్నీ ఇచ్చారు. అద్భుతమైనటువంటి కుటుంబాన్ని ఇచ్చారు, ఆరోగ్యాన్ని ఇచ్చారు. అలాగే ఒక చిన్న అంటే మన పని మనం చేసుకోగలిగిన శక్తి సామర్థ్యాలు కూడా మనకు ఇచ్చారు. ఎంతకంటే ఏం కావాలి చెప్పండి? కోట్లు కావాలా? కోట్లు ఉన్న వాళ్ళు ఏమైనా సంతోషంగా ఉంటున్నారా? మనం చూస్తున్నాం కదా, మనందరం కూడా చాలామంది అంటే మన వాళ్ళలో చాలామంది చూస్తూ ఉండవచ్చు. చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా పేదవాళ్ళు కూడా కాదండి, డబ్బు ఉన్న వాళ్ళు మంది, లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వారందరూ కూడా సంతోషంగా ఉన్నారా? బయటకు వచ్చి వాళ్ళు సంతోషంగా ఉన్నట్లు నటిస్తారు. కొంతమందికి ఇంటి వీళ్ళకు చూస్తే ఎన్ని కష్టాలు పడుతూ ఉంటారో, వాళ్ళను చూస్తే చూడలేక చాలా బాధ కలుగుతూ ఉంటుంది. అలాగే ఒక కారు కొనుక్కుని బయటకు తిరిగే వాళ్ళు కూడా సంపన్నులు అయిపోరండి. వాళ్ళ వెనుక ఎన్నో బాధలు ఉంటాయి, వాళ్ళ వెనుక ఎన్నో సమస్యలు ఉంటాయి, అవన్నీ కూడా మనకు తెలియదు. కనుక దుర్గమ్మ దయ వలన మనకు ఇవేమీ లేకుండా కోట్ల రూపాయలు ఆస్తిపాస్తులు లేకపోయినా, వందల ఎకరాల భూములు మన దగ్గర లేకపోయినా మనం ఎంతో సంతోషంగా ఉన్నాం కదా. మనకున్న దాంట్లో సంతృప్తిగా ప్రశాంతంగా మన జీవితాన్ని గడుపుతున్నాం కదా. ఇంత అదృష్టం ఇదే మనకు అమ్మవారు ప్రసాదిస్తున్నారు. అదృష్టాన్ని మనకు నిజంగా అమ్మవారు ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్పుకోవాలి ఫ్రెండ్స్. అది మానేసి ఎప్పుడు కూడా నాకు ఈ కోరిక తీరలేదు, నాకు అమ్మవారు ఇది ఇవ్వలేదు, అది ఇవ్వలేదు అని ఎప్పుడు కూడా మనం అమ్మవారిని దూషిస్తూను లేదంటే అమ్మవారిపై అలగటం ఇలాంటివి చేసుకు చేస్తూ ఉంటాం. బంగారం తీసుకొచ్చి మన చేతుల్లో పెడుతున్నారు అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం. కానీ మన కర్మలు తొలగించుకుని జీవితాన్ని అయితే కోరుకుంటున్నాము. అలాంటి జీవితాన్ని గడపడానికి ఒక చక్కని పరిష్కారం అమ్మవారు మనకు ప్రసాదిస్తున్నారు అని చెప్పి ఎవ్వరూ అనుకోవడం లేదు. మన కర్మలన్నీ కూడా తొలగిపోయి మనం ఎలా ఉండాలనుకుంటున్నామో అలా జీవితాన్ని మనం అందిస్తున్నారు అన్నమాట. కా కాస్త ఆలస్యమైనా సరే అంతకంటే అదృష్టం ఉంటుందా? మనం అర్థం చేసుకోవాలి ఏంటో తెలుసా? అమ్మవారు నేను ఒక అదృష్టాన్ని నీకు ఇవ్వబోతున్నాను అని ధన ధనధాన్యాలు కావచ్చు, ఆస్తిపాస్తులు కావచ్చు, మనకు ప్రశాంతంగా ఉండేటటువంటి అనారోగ్యాన్ని గురైతే ఆరోగ్యపరాన్ని జీవితాన్ని ప్రసాదించడం కావచ్చు. ఇవేమీ లేకపోయినా కానీ మన పాపకర్మలు తొలగించేందుకు ఏదైనా సరే ఒక మార్గమైనా సరే కానీ మనకు తెలియజేయడం కావచ్చు. వీటిలో మనకు ఏది ఇచ్చినా కూడా మనం దాన్ని అదృష్టంగానే స్వీకరించాలి ఫ్రెండ్స్. అయితే ఈరోజు అమ్మవారు ఎటువంటి రహస్యాన్ని తనకు బిడ్డలకు చిరకాలంగా ఉన్నటువంటి కోరికలు నెరవేర్చాలని మాటల్లోనే ఈరోజు అమ్మవారు ప్రసాదించబోతున్నారు, తెలుసుకుందాం. చూడు బిడ్డ, నువ్వు కోరింది, నువ్వు ఆశపడింది, అలాగే నువ్వు వెతుక్కుంటూ నిన్ను నువ్వు వెతుక్కుంటూ నువ్వు చూసుకొని అవసరం లేదమ్మా, నిన్నే అది వెతుక్కుంటూ వస్తుంది. ఇవన్నీ కూడా నేను చెప్పడానికి ఈరోజు నీ ముందుకు ఈ సందేశంలో వచ్చానని చెప్పి నువ్వు మనస్ఫూర్తిగా నమ్ము. నీకు ఎప్పుడైనా సరే ఏదైతే ఓపిగ్గా ఉండు, కష్టం తొందరపడవలసిన పని లేదు, అది గెలుపైనా స్వీకరించు. అలాగే దానిని తలకెక్కించుకోవద్దు, అలాగే గర్వంతో మిడిసిపడవద్దు. ఆ ఓటంలో వెళ్ళే నీకు గెలుపుదారి నేను చూపిస్తాను. అలాగే గెలుపులో ఉన్నటువంటి నువ్వు మంచి వారిని అనుసరిస్తూ మంచి ఆలోచన చేస్తూ ఉంటే మరలా మరలా విజయం అనేది దానంతట అదే నీకు వస్తూ ఉంటుంది. తల్లి నీకు ఎప్పుడు కూడా విజయమే వరించాలి అని ఎప్పుడు అనుకోవద్దు. ఓటమి వచ్చినా దానిలో ఉన్నటువంటి లోటుపాట్లను తెలుసుకోవాలి అది అనేది నీ దానంతటి దా నీ తలుపు తెరుస్తుంది అదృష్టం అనేది. నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇప్పటివరకు విధి ద్వారా నువ్వు పడినటువంటి కష్టమంతా కూడా నిన్ను దూరం చేయబోతున్నాను. అలాగే నీకున్నటువంటి కష్టాలను చూసి నువ్వే దూరంగా వెళ్ళిపోనవసరం లేదమ్మా. ఆ కష్టాలు నీ నుండి దూరంగా వెళ్ళిపోతున్నాయి. అవును, నీ ప్రతి సమస్యను తరిమి కొట్టి నీకు మంచి జీవితాన్ని ప్రసాదించేందుకు బాధ్యత నేను తీసుకున్నాను, సరేనా? ఎప్పటికైనా నువ్వు ప్రశాంతంగా ఉండు. నీ జీవితంలో ఉన్న సమస్యలను చూసి భయపడి పారిపోవద్దు.
నువ్వు ఏదైతే పారిపోతూ ఉంటావో నీ సమస్యలకు ఒక పరిష్కారం ఉంటుందని చెప్పాను కదా. నువ్వు కోరినవన్నీ కూడా నీ దగ్గరకు చేరుస్తాను. చిరకాల కోరిక తప్పకుండా నెరవేరుస్తాను. నీకు నచ్చినటువంటి ప్రతిదీ కూడా నీకు అందిస్తాను. ఇదిగో ఇప్పుడు ఈ క్షణంలో నువ్వు పడుతున్నటువంటి నీ బాధను దూరం చేసి నీకు అదృష్టకాలాన్ని కూడా ప్రసాదించగలను. దుర్గమ్మ నేను ఉన్నాను కదా అని నీకు తెలుసు కదా. అలాగే నేను ఎందుకు పుట్టానో నాకు తెలియలేదని చెప్పి అంటున్నావు కదా. జీవించక తప్పదు, అలాగే నిరుత్సాహపడక తప్పదు, జీవితంలో సంతోషించక తప్పదు. పుట్టిన తర్వాత ప్రతి మనిషి కూడా మనసులో ఇటువంటి ఆలోచన అసలు రానివ్వదు. జీవితం ఎంతో అద్భుతమైందని తెలుసుకో. అలాగే అలాంటి జీవితాన్ని ఎంతో సంతోషంగా జీవించడానికి నీకు నువ్వుగా నీ జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలి. నీ కోరిక వెంటనే తీరకపోతే ఆ కోరిక వలన నీకు ఇబ్బంది కలుగుతుందని, లేదంటే వెంటనే తీరిపోతుందంటే ఇక నీకు అదృష్టం వచ్చిందని, కోరింది నీకు ఎప్పటికైనా తప్పక ఇస్తాను అని నీ ఆనందానికి నువ్వు ఆనందానికి ఇవ్వనిదైతే అది నువ్వు ఎంత బాధపడినా కాడా నీకు మాత్రం వెంటనే నేను ఇవ్వనని, ఇది నీ దుర్గమ్మ నీకు ఇస్తానని చెప్పి నువ్వు ఆనందంగా తప్ప కొన్నిసార్లు ఇవ్వకపోయినా సరే నిరుత్సాహపడుతూ ఉన్నావు. అయితే దాని గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. కష్టం ఎదురైనా, ఎన్ని సమస్యలు ఎన్ని చుట్టుముట్టినా నిన్ను ధైర్యంగా ఉండు. ధైర్యాన్ని కూడా నీకు నేను ప్రసాదిస్తాను. ఆ ధైర్యాన్ని కోల్పోయేటటువంటి నీకు నేను ఎప్పుడు కూడా తల్లిగా నీకు నీ వెంటే ఉండి మంచి సపోర్ట్ అనేది ఇస్తూనే ఉన్నాను. నీకు అవసరమైనవన్నీ కూడా నీకు తప్పకుండా ఇస్తాను. అలాగే ప్రతినిత్యము దుర్గమ్మ దుర్గమ్మ అంటూ నన్ను తలుచుకుంటున్నటువంటి నిన్ను అదృష్టం వరించేలాగా చేస్తాను. కాలం, సంపద నీకు దొరికినటువంటి శాశ్వతమైనటువంటి సొత్తులు. అయితే ఈ విషయాన్ని గుర్తుంచుకో. కాలం అనేది, సంపద అనేది అందరికీ సమానమే. కాలాన్ని వృధా చేసేవారికి సంపద దొరకదు. అలాగే ఎవరైతే వీటిని వినియోగించుకుంటున్నారో అవన్నీ కూడా వీరికి సంతోషంగా అంటే విజయం మాత్రమే లభిస్తుంది. కాలాన్ని వినియోగించుకుంటే ఎవరు కూడా అసలు జీవితంలో ఓడిపోరు. ఈరోజు ఈ జీవితంలో జరుగుతున్నది అంతా కూడా జరిగిపోయిందనుకో, అంతా నువ్వు కనుసైగలో జరిగిపోయిందని చెప్పి అర్థం చేసుకో. కనుక ఇక నుండి ఆలోచించకుండా నా ఆశీర్వాదంతో నీకంతా కూడా మంచే జరుగుతుందని చెప్పి మనస వాచ కర్మణ నమ్మి అనవసరంగా దిగులు పడకుండా జరిగిన దాని గురించి తలుచుకుని అదే పనిగా బాధపడను అవసరం లేదు. కనుక ఇక నుండి అయినా సంతోషంగా ఉండు. నీ సాయం నేను నీకు తోడుగా కదా ఉన్నాను కదా చూడు. లేనిపోని ఆలోచనల వల్ల నువ్వు ఎంతగా నిరాశ నిరుస్పృహ లోనవుతున్నావు. నీకు ఒక ముఖ్యమైనటువంటి విషయం చెప్పనా? సంతోషం దుఃఖం అనేది జీవితంలో ఎప్పుడు కూడా బొమ్మ బొరుసు లాంటివమ్మా. ఇవి రెండూ ఉంటేనే జీవితం అనేది పరిపూర్ణమవుతుంది. కనుక ఒకటి లేకపోతే మరొకటి, మరొకటి లేకపోతే మరొకటి లేదు. కనుక మితి మీరినటువంటి సంతోషం, భరించలేనటువంటి దుఃఖం, ఇవి రెండూ కూడా నీలోనే ఉంటాయి. కనుక వీటి గురించి జాగ్రత్తగా తెలుసుకో. ఇవి రెండూ కూడా గొప్పవే. ఈ విషయాన్ని కూడా ఎప్పుడు అసలు మర్చిపోకు. అంత మాత్రమే కాదు, నువ్వు ఎప్పుడు కూడా ఎవరి ముందు కూడా తల దించుకోవాల్సిన పని లేదు. అలాగే నువ్వు ఎవరికి కూడా అనవసరంగా సమాధానం కూడా చెప్పవలసిన పని లేదు. నీకు ఏదైతే కష్టం వస్తే వెంటనే నీ కన్నీటిని తుడిచి, నీ కష్టాన్ని తుడిచి నేను కడ తుడుస్తాను కదా. మరి అందరి అవసరం కంటే కూడా నీకు నీ దుర్గమ్మ అవసరం నీకు ఎక్కువగా ఉంది. నీకు అదృష్టాన్ని నేను ప్రసాదిస్తాను. అలాగే నీ చిరకాల కోరిక నెరవేరుస్తాను. నీకు బాధ అనవసరం, నీకు అంతా నేను మంచి జరిగేలా చె చేస్తానని చెప్తున్నాను కదా. ఇక మరి నీకు దిగులెందుకు? నీ దుర్గమ్మ నీకు తోడుగా ఉండగా దిగులెందుకు చెప్పు. కనుక నువ్వు ధైర్యంగా నిన్ను చూసి నువ్వు గర్వపడే గర్వపడే విధంగా ఎవరెవరో సంతోషంలో ఉన్నారు, నువ్వు మాత్రం ఎక్కడ ఉన్నవాడు అక్కడే ఉన్నావు. నువ్వు దుర్గమ్మ బిడ్డవమ్మా, నువ్వు భయంతో అలా అక్కడే ఆగిపోవాల్సిన అవసరం లేదు. నాకు అసలు కష్టం వచ్చినా, ఎన్ని సమస్యలు నిన్ను చుట్టుముట్టినా, ఎంతమంది నిన్ను ఆట పట్టించినా కాలంతో సహా వాళ్ళందరినీ కూడా సమాధానం చెప్తాను. అలాగే నీకు పరిష్కారాన్ని తెలియజేస్తాను. ధైర్యంగా ఉండు. ఎంతో ఉత్సాహంతో నువ్వు ముందుకు వెళ్తావో అంత మంచి ఆనందకరమైనటువంటి జీవితం ముందు ముందు రోజులు నీకు లభిస్తుంది. ఇవన్నీ మానేసి ఎప్పుడూ కూడా బాధపడుతూ కూర్చుంటావా? బాధపడింది చాలు. ఇకపై కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి సిద్ధంగా ఉండు. నీకు అన్నీ కూడా నేను అన్ని వేళలా ఏదో ఒక సమయంలో సమకూరుస్తాను. నువ్వు నా దగ్గర పెట్టినటువంటి ప్రతి ప్రార్థన కూడా నేను తప్పక నెరవేరుస్తాను. నీ దుర్గమ్మ ఏ విధమైనటువంటి మాట ఇచ్చిందో ఆ మాటను తప్పకుండా తీర్చుకుంటానని తెలుసుకో. ఇకనైనా నాపై ఉన్నటువంటి నమ్మకాన్ని విస్మరించకుండా నీవు ఇక ధైర్యంగా ఉంటావని అనుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ వారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. తిరిగి మరలా మళ్ళీ మన్ మరో చక్కని సందేశంతో మరలా మిమ్మల్ని అందరినీ కలుసుకుంటానండి. అంతవరకు మీరందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరో ఆయురారోగ్యాలతో ఉండాలని నేను మీ అందరి తరపున అమ్మవారిని మరొక్కసారి వేడుకుంటూ మీ అందరికీ కూడా ఈరోజు శుక్రవారం మంచి జరగాలని ఆ తల్లిని మనస్ఫూర్తిగా మరొక్కసారి మీ అందరి తరపున వేడుకుంటూ మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.